నిర్మల్ జిల్లా కేంద్రంలో మున్సిపల్ కాంట్రాక్ట్ కార్మికుల నిరసన రెండో రోజుకు చేరుకుంది. గత 2 నెలలుగా పెండింగ్లో ఉన్న తమ వేతనాలు వెంటనే చెల్లించాలని డిమాండ్ చేస్తూ కార్మికులు ఆందోళన చేపట్టారు. జీతాలు లేక తమ కుటుంబాలు ఇబ్బందులు పడుతున్నాయని వారు ఆవేదన వ్యక్తం చేశారు. కార్మికులు విధులను బహిష్కరించడంతో పట్టణంలో పారిశుద్ధ్య సమస్యలు తలెత్తుతున్నాయి.
గణేష్లో ఆగాయి, దానికి డస్ట్ ఓపిస్తాం, కనకార ఓపిస్తాం, బ్లీచింగ్ పౌడర్ ఆగది, సల్లాల అవి తోలేయాలంటే మేము ఖర్చు పెట్టాలి. మా డబ్బులు అన్నట్టు పెట్టేస్తారు, మాకు ఎండ పెట్టాలి.
ఓన్లీ దసరాకే.
అంతే కదా సార్, ఆగదు కదా దసరా, బతుకమ్మ ఆగది, వినాయకులు ఆగాయి.
దసరా పెద్ద పండుగ, పిల్లగాండ్లు ఏడుస్తారు బాగా.
డస్ట్ ఓపిస్తాము, దుబ్బ మిషన్ ఓపిస్తాము, డబల్ డ్యూటీలు చేస్తే హోటల్కి వెళ్ళి ఫుడ్ అవిటికి ఇచ్చేస్తారు, మాకు ఆపుతారు. మాకు ఈ డౌట్ ప్రతి సంవత్సరం ఈ నెల ఎందుకు ఆగుతుంది అంటే ఈ డౌట్.
ఈ పండగ
ఖర్చు ఎక్కువ ఉంటుంది కదా, మా ఆఫీసు ఖర్చు ఎక్కువ ఉంటుంది, అది కూడా కరెక్టే, కానీ మాకు కూడా కరెక్ట్ కాదు కదా మమ్మల్ని అప్పుడు కూడా కరెక్ట్.
నిర్మల్ జిల్లా కేంద్రంలో మున్సిపల్ కాంట్రాక్ట్ కార్మికుల నిరసన రెండో రోజుకు చేరుకుంది. గత 2 నెలలుగా పెండింగ్లో ఉన్న తమ వేతనాలు వెంటనే చెల్లించాలని డిమాండ్ చేస్తూ కార్మికులు ఆందోళన చేపట్టారు. జీతాలు లేక తమ కుటుంబాలు ఇబ్బందులు పడుతున్నాయని వారు ఆవేదన వ్యక్తం చేశారు. కార్మికులు విధులను బహిష్కరించడంతో పట్టణంలో పారిశుద్ధ్య సమస్యలు తలెత్తుతున్నాయి.